Hi, welcome to my channel Varu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ ఏంటంటే నవరాత్రుల్లో డే 1 అనమాట. నేను ఎలా పూజ చేసుకుంటానో, ఏం ప్రసాదం చేశానో అవన్నీ వ్లాగ్లో ఉంటాయి. ఫుల్ వీడియోని మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా ప్లీజ్ అండి చివరి వరకు చూసేసి మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా కామెంట్ చేసేయండి. అలాగేనా మీరందరూ నవరాత్రులు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ అమ్మవారి దయా, కటాక్షం, కృప మనందరి మీద ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి, ఓకేనా? వీడియో చూడగానే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట. తప్పకుండా లైక్ ఇస్తారు కదూ. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అంటే ఇవాళ డే 1 నవరాత్రి రోజు పులిహార ప్రసాదంగా చేస్తున్నానండి. అంటే డే 1 శుభ సూచకం కదా, పసుపు. సో పులిహారతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను డే 1. మీరు ఏ ప్రసాదం చేసుకున్నారో డే 1 నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామండి. సో అన్నీ సెట్ చేసుకుంటున్నాను అనమాట. మా పెద్దమ్మాయి కూడా ఇక్కడ నాకు వెనకాల హెల్ప్ చేస్తుంది. సో అక్కడ అన్నీ క్లీన్ చేస్తుంది అనమాట. ఇక్కడ దేవుడి దగ్గర అన్నీ క్లీన్ చేస్తుంది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ మా అమ్మాయి క్లీన్ చేసేలోపు నేను ప్రసాదానికి రెడీ చేసుకోవాలి. ఆడపిల్లలు ఉంటే అంతేనండి, వెనకాల వెనకాల హెల్ప్ చేస్తారు. మా చిన్నమ్మాయి కూడా హెల్ప్ చేస్తుంది. అంటే ముగ్గురం కలిసి చెరొక పని చేసుకుని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా మేము ప్రసాదం అయితే స్టార్ట్ చేసామండి. మా పెద్దమ్మాయి అంటోంది, అమ్మ నువ్వు చెప్పమ్మా నేను చేస్తాను అని అంటుందన్నమాట. సో అందుకని చెప్తున్నాను. బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు నెక్స్ట్ పల్లీలు వేయాలన్నమాట. కలుపు తల్లి. ఇవి వేగగానే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకుందాము. పల్లీలు అయితే వేగిపోయాయండి, మళ్ళీ నల్లగా అయిపోతే బాగుండదు. ఇప్పుడు ఇంకా శనగపప్పు వేసే తల్లి, అలాగే మినపప్పు, ఆవాలు కూడా వేసాయి. తర్వాత ఎండుమిరపకాయలు కొంచెం అవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేయమ్మా.
ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేయమ్మా. ఇప్పుడు నూనెలోనే కొంచెం పసుపు వెయ్యి, ఆ పోపులోనే పసుపు వెయ్యి, ఓకేనా?
ఇప్పుడు రైస్.
ఇప్పుడు ఇంకా రైస్ వేసేసుకోవాలన్నమాట, ఓకేనా? రైస్ వేసేసుకున్న తర్వాత ఏమ్మా ఏం చేయనా, జాగ్రత్త కలుపు. ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా పెద్దమ్మ అయితే చేసేసిందనమాట.
అయిపోయింది.
ఇంక ఇప్పుడు పూజ అయితే మొదలు పెట్టాలండి. ఇంకా బొట్టు అయితే పెట్టేసుకుంటాను నేను కూడాను. తర్వాత పూజ చేసేటప్పుడు తలపిడుపు ఉండకూడదండి ఎప్పుడైనా సరే. మీకు ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని చెప్తున్నాను. అలాగే జుట్టు కూడా విరబూసుకోకూడదు. తల్లి నువ్వు కూడా ఏదైనా హెయిర్ బ్యాండ్ పెట్టేసుకోమ్మా, ఓకేనా?
పెట్టుకున్నాను.
అది జుట్టు ఆరడం కోసం పెట్టుకుంది. నేనైతే ప్రెసెంట్ అయితే పిడుపు తీసేసి ఏదైనా క్లిప్ పెట్టుకుంటానండి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు జుట్టు విరబూసుకుని కానీ తల పిడుపుతో కానీ చేయకూడదు అనమాట. ఎవరైనా తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్తున్నాను, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? ఇంక ఇప్పుడు పూజ అయితే మొదలు పెడతానండి. నేను కూడా హెయిర్కి బ్యాండ్ పెట్టేసుకున్నాను. పూజ చేసేటప్పుడు మాట్లాడడం కుదరదండి, ఫుల్ వీడియోని చూస్తూ ఉండండి, ఓకేనా? మేము పూజ ఎలా చేసుకుంటాం ఏంటి అన్నది.
కుంకుమ అక్కడ ఉంటుంది,
కుంకుమ తీసుకురమ్మా.
అక్కడ ఉంటుంది. ఒకటి కింద నుంచి పూలు తీసుకున్నాను. మంచిగా మంచి ఎక్కువ పూలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంచిగా
పువ్వులన్నీ అలంకరణ చేయాలి.
పెట్టాను ఇప్పుడు.
పెట్టేసి నమః గోవిందాయ నమః. ఓం దత్తాత్రేయ నమః. ఓం పార్వతీ పరమేశ్వరాయ నమః. ఓం అష్టలక్ష్మీ నమః. ఓం శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర సమేత లక్ష్మీ సమేతాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయిబాబాయ నమః. అయిపోయిందమ్మా.
బయట పెట్టేసి.
పెట్టేసి.
పువ్వు వెనకాల దొరికిందా?
అయ్యో, చూసుకోక మరి. జాగ్రత్త.
ఇక్కడ ఉంది అక్కడ.
బొట్టు పెట్టమ్మా.
చల్లగా చూపుతుంటే అందరికీ మంచి జరిగేలా చెప్తుంటారు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి.
వస్తున్నా, పూజలున్నా.
పదమ్మా, పువ్వులు తీసుకొస్తావా? తీసుకొస్తాను. పద. శైలపుత్రి అమ్మవారికి పూజ సమాప్త. డే 1 మేము చేసిన ప్రసాదాలండి పానకం, పులిహార, అలాగే పుట్నాలు, పంచదార. మీరేం చేశారో డే 1 ప్రసాదాలు అమ్మవారికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కుంకుమ స్తుతి.
నవదుర్గ స్తుతి.
ప్రథమా శైలపుత్రీ చ.
ప్రథమా శైలపుత్రీ చ.
ద్వితీయ బ్రహ్మచారిణి.
ద్వితీయ బ్రహ్మచారిణి.
తృతీయ చంద్రఘంటేతి.
తృతీయ చంద్రఘంటేతి.
కుష్మాండేతి చతుర్థికి.
కుష్మాండేతి చతుర్థికి.
పంచమా స్కందమాతేతి.
పంచమా స్కందమాతేతి.
షష్ఠా కాత్యాయనేతి చ.
షష్ఠా కాత్యాయనేతి చ.
సప్తమా కాళరాత్రి చ.
సప్తమా కాళరాత్రి చ.
అష్టమా చాతి భైరవి.
అష్టమా చాతి భైరవి.
నవమా సర్వసిద్ధిశ్చాత్.
నవమా సర్వసిద్ధిశ్చాత్.
నవదుర్గా ప్రకీర్తిత.
నవదుర్గా.
ఇప్పుడు నవదుర్గలు. ఇవాళ శైలపుత్రి అమ్మవారిది కదా, అందుకని మనం ఈరోజు శైలపుత్రి అమ్మవారిది చదువుదాం.
శైలపుత్రి.
వందే వాంఛిత
వందే వాంఛిత లాభాయ
లాభాయ చంద్రార్ధకృతశేఖరాం
చంద్రాకృతశేఖరాం
వృషారూఢాం
వృషారూఢాం శూలధరాం
శూలధరాం శైలపుత్రీం యశస్వినీం.
శైలపుత్రీం యశస్వినీం.
వందే వాంఛిత లాభాయ
వందే వాంఛితలాభాయ
చంద్రార్ధకృతశేఖరాం
చంద్రాకృతశేఖరాం
వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం.
వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం.
వందే వాంఛిత లాభాయ
వందే వాంఛితలాభాయ
చంద్రార్ధకృతశేఖరాం
చంద్రాకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం.
వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఇలాగా చూస్తుంది, అంత మంచి జరుగుతుంది చూడు, అందరూ బాగుండేలా చూస్తారు. Day 1 Navratri vlog అయితే చూసారు కదండి. మొదటి రోజు నవరాత్రుల మొదటి రోజు ఇలా జరుపుకున్నామన్నమాట. చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగిందండి పూజ. మీరు ఎలా పూజ చేసుకున్నారు, ఏం ప్రసాదాలు చేశారు ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో చూడగానే లైక్ ఇవ్వడం మాత్రం ప్లీజ్ అండి, అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట, ఓకేనా? నా కొత్త ఛానల్ని కూడా లైక్ చేసి షేర్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. మళ్ళీ రేపు డే 2 నవరాత్రి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune to Varu Vlogs. ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.